మేము మా పిల్లలతో సంతోషంగా ఉంటున్నాం అంటే దానికి కారణం Neo Fresh Touch floor cleaner. Neo Fresh Touch floor cleaner క్రిముల బారి నుంచి మనల్ని రక్షిస్తుంది మరియు మంచి సువాసన కూడా ఇస్తుంది. అయితే మీరు కూడా మీ కుటుంబంతో సంతోషంగా గడపాలనుకుంటున్నారా? ఇప్పుడే వాడండి Neo Fresh Touch floor cleaner.
గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, దాంతోపాటు గౌరవ శాసనసభ్యులు ఉంటారు, నేనుంటున్నా, గౌరవ మేయర్ గారు ఉంటారు. అందరం కలిసి కూడా రేపు పదిన్నరకు జరిగేటువంటి ప్రారంభమైన అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ప్రజలందరూ పాల్గొనాల్సిందిగా అందరికీ అప్పీల్ చేస్తూ, ఇది కేవలం అభివృద్ధి కార్యక్రమాలే, రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కాబట్టి అందరం కలిసి రాబోయే రోజుల్లో కూడా ఏదైతే స్మార్ట్ సిటీగా ప్రకటిస్తామో ఇంకా అందంగా తీర్చిదిద్దే విధంగా మేము అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, వరంగల్ను కరీంనగర్ను స్మార్ట్ సిటీగా ప్రకటించిన తర్వాత వరంగల్ కంటే ఎక్కువ అద్భుతంగా అతి తక్కువ సమయంలో ఎక్కువ అభివృద్ధి జరుగుతున్న నగరం ఇవాళ కరీంనగర్ కార్పొరేషన్. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇదే విధంగా మనం ముందుకు సాగిస్తామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్ సార్ గతంలో బీఆర్ఎస్ లో అన్ని అన్ని ప్రజాప్రతినిధులు ఒక్క వేదిక పంచుకునే సాంప్రదాయం లేదు. ఇప్పుడు ఏమనిపిస్తోంది?
ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నాం కదా,
అదే మీకు కాదు, మీకు మాత్రమే కొట్టాడకాలం ఉన్నది, కానీ మేము కొట్టాడుకున్న స్థితిలో మేము బయట వేరు, తెలంగాణ ఇంతకు చెప్పిన బయట వేరు, కరీంనగర్ జిల్లా వేరు.
అంటే కాదు సార్, మీ పక్కన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు కదా, గతంలో చాలా సార్లు అన్నారు బీఆర్ఎస్ లో ఇట్లా ప్రోటోకాల్ లేదు,
ప్రోటోకాల్ గతంలో కూడా ఇప్పుడు అంతా కలిసి ఉన్నాం. కలిసి ఉంటే అభివృద్ధి ఏ విధంగా మీకు తాగుతున్నది వాళ్ళ.
గతంలో లేదు కదా
ఇప్పుడు ఏంది ఇంకేమైనా కావన్నా?
ఇప్పుడు మీకు బ్రేకింగ్ కావాలి, ఇప్పుడు కలిసి ఉన్నదే బ్రేకింగ్ పెట్టుకో గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, దాంతోపాటు గౌరవ శాసనసభ్యులు ఉంటారు, నేనుంటున్నా, గౌరవ మేయర్ గారు ఉంటారు. అందరం కలిసి కూడా రేపు పదిన్నరకు జరిగేటువంటి ప్రారంభమైన అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ప్రజలందరూ పాల్గొనాల్సిందిగా అందరికీ అప్పీల్ చేస్తూ, ఇది కేవలం అభివృద్ధి కార్యక్రమాలే, రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు కాబట్టి అందరం కలిసి రాబోయే రోజుల్లో కూడా ఏదైతే స్మార్ట్ సిటీగా ప్రకటిస్తామో ఇంకా అందంగా తీర్చిదిద్దే విధంగా మేము అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, వరంగల్ను కరీంనగర్ను స్మార్ట్ సిటీగా ప్రకటించిన తర్వాత వరంగల్ కంటే ఎక్కువ అద్భుతంగా అతి తక్కువ సమయంలో ఎక్కువ అభివృద్ధి జరుగుతున్న నగరం ఇవాళ కరీంనగర్ కార్పొరేషన్. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇదే విధంగా మనం ముందుకు సాగిస్తామని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్. సార్ గతంలో బీఆర్ఎస్ లో అన్ని అన్ని ప్రజాప్రతినిధులు ఒక్క వేదిక పంచుకునే సాంప్రదాయం లేదు. ఇప్పుడు ఏమనిపిస్తోంది?
ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నాం కదా,
అదే మీకు కాదు, మీకు మాత్రమే కొట్టాడకాలం ఉన్నది, కానీ మేము కొట్టాడుకున్న స్థితిలో మేము బయట వేరు, తెలంగాణ ఇంతకు చెప్పిన బయట వేరు, కరీంనగర్ జిల్లా వేరు.
అంటే కాదు సార్, మీ పక్కన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు కదా, గతంలో చాలా సార్లు బీఆర్ఎస్ లో ఇంత ప్రోటోకాల్ లేదు.
ప్రోటోకాల్ గతంలో కూడా ఇప్పుడు అంతా కలిసి ఉన్నాం. కలిసి ఉంటే అభివృద్ధి ఏ విధంగా మీకు తాగుతున్నది వాళ్ళ.
గతంలో లేదు కదా.
ఇప్పుడు మీకు బ్రేకింగ్ కావాలి, ఇప్పుడు కలిసి ఉన్నదా బ్రేకింగ్ పెట్టుకో.